6 నెలల నుంచి రిజిస్ట్రేషన్ నిలిపివేయడంతో భూముల రిజిస్ట్రేషన్లు ఆగిపోవడం వల్ల రేకుర్తి గ్రామ ప్రజలు ఆందోళన వ్యక్తం చేశారు. అనంతరం తమకు న్యాయం చేయాలని జిల్లా కలెక్టర్ ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ న్యాయం చేయకుంటే మరింత ఆందోళన తప్పదని హెచ్చరించారు. రేకుర్తి శివార్లోని భూములకు సంబంధించిన సర్వే నెంబర్లు 1 నుంచి 230 వరకు ఉన్న సర్వే నెంబర్లలో 6 నెలల నుంచి రిజిస్ట్రేషన్ నిలిపివేయడంతో భూముల రిజిస్ట్రేషన్లు ఆగిపోవడం వల్ల గ్రామ ప్రజలు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఈ భూములలో ఇప్పటికే గ్రామ ప్రజలు గ్రామ పంచాయతీ మరియు పురపాలక సంఘం అనుమతులతో 80% ఇండ్లు నిర్మించుకుని నివసిస్తున్నారు. ఆపిన రిజిస్ట్రేషన్లు కొనసాగించాల్సిందిగా గ్రామ ప్రజలు ఆందోళన చేపట్టారు.
1995కు ముందు మాది 95లో సపరేట్ గ్రామ పంచాయతీ అయింది. అంతకుముందు 20 ఏళ్ళ నుంచి వెళ్ళి ఇది ఊరుగా ఏర్పడి రోడ్లు తీసి ప్లాట్లు కొనుక్కొని నిరుపేద ప్రజలు నివసిస్తున్నటువంటి గ్రామం 1995లో రేకుర్తి గ్రామ పంచాయతీగా ఏర్పడ్డది. అప్పటి నుంచి ఇక్కడ ఉన్నటువంటి గ్రామస్తులు ప్రజలు కొన్ని వేల ఎకరాలు, సుమారు 536 ఎకరాల 20 గుంటల భూమిని ఇక్కడ నివాసులైన నిరుపేద ప్రజలు ఆడ ఈడ మిత్తికి తెచ్చి ఆడ తెచ్చి ఈడ తెచ్చి కొనుక్కొని ప్లాట్లు వేసి ఇండ్లు నిర్మించుకొని ఉన్నారు. మొత్తం 536 ఎకరాల 25 గుంటల స్థలం. అందులో 3000 ఇండ్లు ఉన్నాయి, 6000 ప్లాట్లు ఉన్నాయి. అప్పటి నుంచి 95వ సంవత్సరం నుంచి వెళ్ళి అప్పటి నుంచి ఎంఆర్ఓలు కానీ ఆర్టీఓలు కానీ కలెక్టర్ కానీ ప్లాట్లకు మొటేషన్ చేయడం జరిగింది. వాళ్ళు ఆర్డర్ చేయడం జరిగింది. ఒక్కొక్క ప్లాటు వందల చేతులు మారింది. ఈ వందల చేతులు మారినప్పుడు రిజిస్ట్రేషన్ ద్వారా ఆదాయం ప్రభుత్వానికి వచ్చింది. ట్యాక్సీల ద్వారా కడతాము, నల్లల ద్వారా కడతాము. మొటేషన్లు అయిపోయినాయి. ఇప్పుడు 40 ఏళ్ళ నుంచి నివసిస్తున్నటువంటి మా ప్రజల ఆ భూములను 22A కింద కలెక్టర్ గారు మొన్న నిషేధ జాబితాలో పెట్టడం జరిగింది. మాకు 1 నుంచి 230 సర్వే నంబర్ల వరకే మా భూములు, అందులో 150 పట్టా సర్వే నంబర్లు మొత్తానికి రిజిస్ట్రేషన్ లేకుండా ఆపేసారు.